నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పాలన మీద పట్టు పెంచుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి కొత్త ఆపరేషన్ షురు చేసినట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. తెలంగాణ రాష్ట్రానికి ఒక రకంగా హైదరాబాద్ గుండెకాయ లాంటిది. అట్లాంటి ఈ గుండెకాయ మీద, హైదరాబాద్ మీద కీలకమైనటువంటి నాలుగు అంశాల మీద కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ఫోకస్ చేసినట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. ఎంత చేసినా వాళ్ళు తీరు మార్చుకున్నటువంటి అధికారుల మీద షాకుల మీద షాకులు ఇచ్చేందుకు కూడా ఇవాళ వీలుగా ఈ కొత్త ఆపరేషన్ను రేవంత్ రెడ్డి చేస్తున్నట్టుగా ఖచ్చితంగా చెప్తున్నారు కొంతమంది ప్రభుత్వంలో పెద్దలు. గత ప్రభుత్వ హయాంలో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ వేలాది కోట్లు విలువైనటువంటి భూములకు చెరువులను చెరపట్టించినటువంటి వారికి చుక్కలు చూపించడంతో పాటు వారికి సహకరించినటువంటి అధికారులకు కూడా భారీ షాకులు ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. తాజాగా నిర్వహించినటువంటి రివ్యూలో ఈ విషయాల్ని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాబోయే పదిహేను రోజుల్లో ఇష్టారాజ్యంగా వ్యవహరించినటువంటి అధికారులపైన దాడులు ఖాయమని, విజిలెన్స్ రైడ్స్ అవుతాయని, వారిని ఇంటికి పంపేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా కూడా సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. ఓవైపు చర్యలకు కత్తికి పదును పెట్టడమే కాదు, మరోవైపు హైదరాబాద్ రూపురేఖలు మార్చేందుకు కూడా అవకాశం ఉన్న అంశాలపైన కూడా మరింత దూకుడు పెంచాలని కూడా ఇప్పటికే రేవంత్ డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే కొత్త మెట్రో మార్గాలకు త్వరలోనే శంకుస్థాపన కార్యక్రమాన్ని పెట్టుకోవాలని కూడా సంబంధించినటువంటి అధికారులకు స్పష్టమైనటువంటి ఆదేశాలు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, హైదరాబాద్లో విలువైన ఆస్తుల జాబితా సమర్పించాలని జిహెచ్ఎంసీ అట్లాగే హెచ్ఎండిఏ వర్గాలను కూడా రేవంత్ రెడ్డి ఆదేశించారు. మరోవైపు మహానగరంలో దాదాపుగా మూడు వేల ఐదు వందల చెరువుల డేటాను కూడా ఆన్లైన్లో ఎందుకు తొలగిస్తున్నారు అంటూ కూడా సూటి ప్రశ్నలతో అధికారులకు చెమటలు పట్టించారు సీఎం రేవంత్ రెడ్డి. చెరువుల మీద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కూడా ఆయన క్లియర్గా ఆదేశాలు ఇచ్చారు. అంతేకాదు, హైదరాబాద్లో విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తుల జాబితాను కూడా సమర్పించాలని కూడా అధికారులకు హుకుం జారీ చేశారు రేవంత్ రెడ్డి. సో ఇక ప్రారంభోత్సవాలను రానున్నటువంటి వారంలోనే పెట్టుకోవాలని కూడా చెప్పారు. రాబోయే పదిహేను రోజుల్లో హెచ్ఎండిఏ, డిహెచ్ఎంసీల్లో విజిలెన్స్ దాడులు జరుగుతాయని, ఇష్టారాజ్యంగా వ్యవహరించినటువంటి అధికారులు ఇంటికి వెళ్ళటం ఖాయమని ఇవాళ రేవంత్ రెడ్డి కుండ బద్దలు కొట్టి మరీ చెప్పారు. అంతేకాదు, వాటర్ వర్క్స్ మీద అట్లాగే సీఎం ఫోకస్ చేసినట్టుగా ఆయన స్వయంగా చెప్పారు. మరోవైపు ఆన్లైన్లో లేకుండా ఇచ్చినటువంటి అనుమతుల జాబితాను కూడా తయారు చేయాలని, బిల్డింగ్ పర్మిషన్ల ఫైళ్ళు కూడా క్లియర్గా ఉండాల్సిందేనంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు రేవంత్ రెడ్డి. సో ఇక మొత్తంగా చూస్తే హైదరాబాద్ రూపురేఖలను మార్చేందుకు రేవంత్ రెడ్డి ఒక ప్రణాళికాబద్ధంగానే ఇవాళ ఒక విజన్ ప్రకారం ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఏళ్లకు ఏళ్లుగా నగరానికి శాపంగా మారుతున్నటువంటి అట్లాంటి అంశాలపైన సీఎం రేవంత్ రెడ్డి స్పెషల్ నజర్ ఇవాళ పెట్టినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ ప్రక్షాళన దిశగా రేవంత్ రెడ్డి అడుగులు పడుతున్నాయి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇవాళ జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అధికారుల ఇళ్లలో కానీ లేకుంటే ఆ ఫైళ్లకు సంబంధించినటువంటి అంశాల మీద విజిలెన్స్ రైడ్స్ అవుతాయని చెప్పి ఇవాళ మొత్తం మీద అధికారులందరికీ కూడా గుండెల్లో రైళ్లు పరిగెత్తుంది. సో ఇక రేవంత్ రెడ్డి కొత్త ఆపరేషన్ ఆపరేషన్ హుకుంగానే ఖచ్చితంగా ఇది చూడాల్సినటువంటి అవసరం ఉంది. హుకుం జారీ చేశారు. ఇక ఖచ్చితంగా జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏలో హైదరాబాద్ నగర, మరోవైపు మూసీ నదిని కూడా కొంత ప్రక్షాళన చేసే దిశగానే రేవంత్ రెడ్డి అడుగులు అయితే వేస్తున్నాడు. మొత్తం మీద రేవంత్ రెడ్డి ఒక విజన్ ప్రకారం ఇవాళ హైదరాబాద్ని మరింత అభివృద్ధి దిశగా తీసుకెళ్లే దిశగా ఆయన అడుగులు అయితే పడుతున్నారని ఖచ్చితంగా చెప్పాలి. For more videos please watch hashtag U.